Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పక చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది సహజంగా తమ యొక్క లింగం సరైన సమయంలో స్తంభించడం లేదని, అంతేకాకుండా వీర్యం కూడా కారిపోతుందని, త్వరగా పడిపోతుందని, ఎన్నో రకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామని మాకు కామెంట్ ద్వారా, కాల్స్ ద్వారా తెలియజేస్తుంది. అయితే ఈరోజు మీ ముందరికి ఒక అద్భుతమైనటువంటి చిట్కాతో మీ ముందుకు వచ్చాను. అది ముఖ్యంగా మనము ఈ చిట్కా ఎలాంటి వారికి పనిచేస్తుంది అనేది మనం తెలుసుకోవాలి. నేను చిట్కా చెప్పే ముందు కంపల్సరీ వివరణ అనేది కంపల్సరీగా ఇస్తాను. సో దయచేసి ఈసారి కూడా మీరు దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి, సోది అనుకొని అలా చేయకండి. అంతేకాకుండా కామెంట్ కూడా చాలామంది ఎక్కువగా సోది పెడుతున్నారు అంటున్నారు. నేను ఫస్ట్ వివరణ ఇవ్వకుండా మందు దేనికి ఎలా పనిచేస్తుందని చెప్పలేను. కాబట్టి వినాలి అనుకునే వాళ్ళు వినండి, లేదు అని అనుకునే వాళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోండి, నో ప్రాబ్లం. ఓకే, సో అయితే ఇక వచ్చేసి మగవారిలో ముఖ్యంగా ప్రాబ్లమ్స్ దేనివల్ల వస్తుంది అంటే లింగ స్తంభన అనేది ఎందుకు జరగడం లేదు అనేది మనం తెలుసుకోవాలి. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి మెంటల్ డిప్రెషన్స్, అంటే ఎక్కువగా ఆలోచన ఉంచడం వలన, లేదంటే మీరు సరిగా చేయలేమేమో అని మీ ఆలోచనలు ఉండడం వల్ల, మీకు మీరు ఇన్సల్ట్గా ఫీల్ అవ్వడం వల్ల, లేదంటే షుగర్ వల్ల కావచ్చు, లేదంటే నరాల బలహీనత, హార్మోన్స్ లోపం వల్ల కావచ్చు, ఇంకా ఎక్కువగా వర్క్ చేసి అలసిపోవడం వలన కావచ్చు, అభద్రతా భావం కావచ్చు. ఇలా మీరు ఎన్నో రకాలైనటువంటి ఎన్నో రకాలైన ప్రాబ్లమ్స్ వల్ల ఈ లింగ స్తంభన అనేది సరిగ్గా జరగదు. అన్ని విధాల మనిషి పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే, ఎలాంటి టెన్షన్స్, ఎలాంటి వర్క్ టెన్షన్స్ కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేనప్పుడు మాత్రమే స్తంభన అనేది సరిగ్గా జరుగుతాయి. అయితే ఈ ప్రస్తుత కాలంలో, ఈ జనరేషన్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా కామన్ అయిపోయింది. అంతేవిధంగా వాటికి సొల్యూషన్స్ కూడా మనకు aayurvedamలో చాలా చక్కగా ఉన్నాయి. అయితే ఇంగ్లీష్ మెడిసిన్ వాడేటప్పుడు దాని యొక్క ప్రభావము ప్రస్తుతానికి మాత్రమే పనిచేస్తుంది. తర్వాత మళ్ళీ అది మందులు వాడితే కానీ మనము వర్క్ చేయలేనటువంటి పరిస్థితి జారిపోతాము. బట్ aayurvedamలో మాత్రం అలా ఉండదు. aayurvedamలో వర్క్ లేట్గా అవుతుంది. అంటే దాని యొక్క ప్రభావం అనేది, మందుల ప్రభావం అనేది మెల్లగా చూపించినప్పటికీ సొల్యూషన్ అనేది చాలా లాంగ్ టైమ్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే aayurvedamలో చాలా చక్కటి చిట్కాలు ఉన్నాయి, చక్కని ఔషధాలు కూడా ఉన్నాయి. మీ ప్రాబ్లం కనుక తీవ్రంగా ఉంటే డాక్టర్ని కాంటాక్ట్ చేసి మెడిసిన్ కూడా మీరు ఆర్డర్ ద్వారా పొందవచ్చు. అయితే ఇకపోతే ఈ సొల్యూషన్కి వచ్చేద్దాం. మన చిట్కా ఏంటి అని తెలుసుకుందాం ఫటాఫట్. సో ఈ చిట్కా ఏంటి అని అంటే ముల్లంగి. ముల్లంగి అనేది మగవారిలో రతి కోరికల్ని పెంచడమే కాకుండా లింగాన్ని కూడా బలాన్ని చేకూరుస్తుంది, అలాగే వీరవృద్ధి కూడా చేస్తుంది. అయితే దీన్ని ఎలా వాడితే అవి పనిచేస్తుంది? తినమంటే ఏదో కూర వండుకొని ఏదో జ్యూస్ చేసుకొని తాగితే అది పనిచేయదు. దానికి ఒక మోతాదులో కొన్ని కొన్ని ఐటమ్స్ సప్లిమెంటరీస్ కలపడం వల్ల అది వర్క్ అనేది కరెక్ట్గా జరుగుతుంది. ఏదైనా నేరుగా తీసుకోవడం వల్ల వర్క్ అనేది జరగదు. అయితే ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే ముల్లంగితోటి మనకు పని లేదు.
ముల్లంగి గింజలను సేకరించాలి. ఈ ముల్లంగి గింజలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి, ఎన్నో రకాల ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. ఈ ముల్లంగి గింజలలో కనుక మనము గానుగలో పెట్టి, అంటే ఎండబెట్టి గానుగలో పెట్టి కనుక నూనె తీసినట్లయితే ఆ నూనెనే మనకు ఒక అద్భుతమైనటువంటి పరిష్కారాన్ని చూపిస్తుంది. ఈ ముల్లంగి గింజలు ఎక్కడ దొరుకుతాయి సార్? అసలు ముల్లంగే సరిగ్గా దొరకదు, వాటిని గింజలు ఎలా తీసుకురావాలి, వాటిని ఎప్పుడు ఎండబెట్టాలి, వాటిని ఎప్పుడు ఆయిల్ తీయాలి అని చాలా మందికి డౌట్ రావచ్చు. మనం ఎప్పుడైనా సరే ఆల్టర్నేట్ కూడా నేను చెప్తూ ఉంటాను. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక ఆల్టర్నేట్ ఉంది, అదే మీరు చూస్తున్నటువంటి ఈ ఆయిల్. ఈ ఆయిల్ వచ్చేసి మనకు మార్కెట్లో ఆన్లైన్లో లభిస్తుంది. ఇది కూడా ఎక్కడ దొరుకుతుందని అడగకండి. చాలామంది ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరకడం ముందు ఆన్లైన్లో ట్రై చేయండి, లేదంటే ఆయుర్వేదిక్ షాప్లో ట్రై చేయండి, తప్పకుండా మీకు లభిస్తుంది. లేదంటే ఇక్కడ మీకు చూపిస్తున్న కంపెనీ కనుక మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసినట్లయితే కనుక మీకు దొరుకుతుంది. సో ఈ ఆయిల్, ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్న ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్నే మనము ముల్లంగి ఆయిల్ అని అంటాము. ఇక్కడ చూపిస్తుందిగా అరమాక్స్ అనేది ఈ కంపెనీ వాళ్ళు కనుక, అంతేకాదు చాలా రకాల కంపెనీ వాళ్ళు కూడా వీటిని తయారు చేస్తున్నారు. అది మీరు పొందండి, ఏ విధంగా పొందుతారు అనేది మీ ఇష్టం. కాకపోతే నేను సలహా మాత్రం ఇస్తున్నాను, ఎక్కడ దొరుకుతాయి అనేది మాత్రం మీరే సెర్చ్ చేసుకోవాలి, ఓకేనా. సో ఇవన్నీ దొరకదు అనుకున్న వారు మా దగ్గర ఆయిల్ ఉంటుంది, వాటి ద్వారా కూడా వాడడం వల్ల మీకు మంచి ఫలితం కూడా లభిస్తుంది, ఓకేనా. ఆ ఒక్క ఆయిల్లోనే మేము దాదాపుగా 12 నుంచి 15 రకాల మూలికలు వేసి తయారు చేయడం జరుగుతుంది. ఇది అంగాన్ని పెరుగుదలనే కాకుండా, లావు చేయడమే కాకుండా సంబంధాలు కూడా సరిగ్గా ఉండేలా చేస్తూ ఉంటుంది. ఓకే, ఇకపోతే ఈ ఆయిల్ని ఏం చేయాలి అని అంటే కేవలం ఒక 4 నుండి 5 చుక్కలు లింగం పైన వేసి మెల్లిగా ఒక 2 నిమిషాలు మసాజ్ చేసి అలాగే లేపనంలాగే ఉంచాలి. ఇది లేపనం అయిన తర్వాత ఒక గంట తర్వాత కడుక్కున్నాకనే మీరు రతిలో పాల్గొనాలి, ఓకేనా. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే ఒక 40 నుంచి 50 రోజుల్లోనే మీ లింగం అనేది మంచి దృఢత్వాన్ని పొంది మంచి ఎరెక్షన్ని పొందడం జరుగుతుంది. ఓకే, దీంతో మీ సుఖమయ జీవితాన్ని కూడా ఎంతో హ్యాపీగా ఆనందంగా కూడా మీరు గడపడానికి ఎంతో అవకాశం ఉంది. అయితే దీనికి కొంత పథ్యం కూడా చేయాల్సి ఉంటుంది. అంటే ఆహార పదార్థాలు అవి ఏంటి అనేది కూడా మేము ప్రతి వీడియోలో మీకు చెప్పాము. మద్యపానం, ధూమపానము, అదేవిధంగా మసాలాలు ఇలాంటి ఫుడ్ అన్నిటి కూడా మనము దూరంగా ఉండడం వల్ల ఎరెక్షన్స్ అనేది చాలా ఎక్కువగా జరగడం జరుగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.